Hi hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో తమిళనాడు అండ్ కేరళలో ఫేమస్ అయిన కొబ్బరి అన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. చాలా మంది ఈ కోకోనట్ రైస్ చేసుకోవడానికి ఇష్టపడరు. ఎందుకు అంటే టైం టేకింగ్ ప్రాసెస్, అలాగే ఇందులో కొబ్బరి పాలు వేస్తాం కదా, కొంచెం తీయగా ఉంటదేమో అనుకుంటారు. కానీ మా ఇంట్లో అయితే ఇది అకేషనల్ రెసిపీ అనమాట. అసలుకి స్వీట్నెస్ ఏముండదు, వాటర్ కి బదులుగా కొబ్బరి పాలు వేస్తాం అంతే. Let's start the process. నేనైతే ఇక్కడ ఒక కొబ్బరికాయ మొత్తం తీసుకున్నాను. వాటిని ఇలా చిన్న పీసెస్ గా కట్ చేసుకున్నా. ఒక 2 కప్స్ వరకు వచ్చింది. తర్వాత మనం తీసుకున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్ లో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఫైన్ గా పేస్ట్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకోవడానికి బదులుగా మనం కొబ్బరిని తురుముకోవచ్చు. అప్పుడు కూడా మనకి ఈజీగా పాలు సపరేట్ అవుతాయి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని బౌల్ పైన ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. అప్పుడు మనకు ఈజీగా కొబ్బరి పాలు సపరేట్ అయిపోతాయి. ఇలా పాలు కొబ్బరి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెజల్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇక్కడ చూపిస్తున్న స్పైసెస్ అన్ని వేసుకోవాలి. స్పైసెస్తో పాటు ఒక 2-3 బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. మనం వేసుకున్న స్పైసెస్ వేగిపోయాక ఒక 5 to 6 పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం ఇందులో కారం వేసుకోం కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నా పర్లేదు. తర్వాత 2 ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేగాలి అని చెప్పి కొంచెం రాక్ సాల్ట్ వేసుకున్నాము. ఇది అందరికీ తెలిసిన టిప్పే కదా. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇవి ఒకసారి ఫ్రై చేసుకొని కొబ్బరి పాలు ఇందులో వేసుకోవాలి. 2 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 4 గ్లాసెస్ కొబ్బరి పాలు వేసుకోవాలి. ఇన్ కేస్ మీరు 1 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకుంటే 2 గ్లాసెస్ కొబ్బరి పాలు తీసుకోవాలి. మనం తీసుకున్న రైస్కి డబల్ అన్నమాట. కొబ్బరి పాలు వేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ కూడా ఇందులో వేసేసుకోవాలి. నార్మల్ రైసే కాకుండా మనం బాస్మతి రైస్ వేసుకున్నా కూడా చాలా బాగుంటది. రైస్ వేసుకున్న వెంటనే ఒక హాఫ్ లెమన్ ని ఇందులో స్క్వీజ్ చేసుకున్నామంటే అన్నం ముద్దగా కాకుండా పలుకుగా వస్తుంది అనమాట. కొబ్బరి అన్నం పలుకుగా రావడానికి ఇది ఒక టిప్ అన్నమాట. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలి.
ఇలా కొంచెం పొంగొచ్చాక మూత పెట్టేసుకోవాలి. కుక్కర్లో చేసుకునే వాళ్ళైతే మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ పెట్టుకోండి. ఇలా అన్నం ఉడికిపోయాక నేతిలో వేయించుకున్న జీడిపప్పుతో పాటు ఒక 1 స్పూన్ వరకు గీ వేసుకోవాలి. అంతే, కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోతుంది. దీంట్లోకి చికెన్ కర్రీ కొంచెం గ్రేవీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. మేమైతే బయట నుంచి తెచ్చుకున్నాం అనమాట. Coconut rice are jeera rice కి ఎప్పుడు చికెన్ కర్రీ అయితే బెస్ట్ కాంబినేషన్ అనమాట. మీరు ఎప్పుడైనా కొబ్బరి అన్నం టేస్ట్ చేశారా? చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ do subscribe, like చేసి వెళ్ళడం మర్చిపోకండి.